భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం ముత్తారపుకట్ట గ్రామ పంచాయతీ వీరాపురం గ్రామంలో దశాబ్దాలుగా గ్రామస్తులు రామాలయ నిర్మాణం కోసం చేస్తున్న కృషితో అసంపూర్తిగా నిలిచిన ఆలయాన్ని పునర్నిర్మించేందుకు మరోసారి సన్నద్ధమవుతున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి గ్రామంలో రామాలయం నిర్మించాలన్న ఆలోచనకు ఎన్నో ఏళ్ల తర్వాత రెండు వేల ఆరులో మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్య ఆలయ పనులకు శంకుస్థాపన చేశారు. నూట యాభై కుటుంబాలు ఉండే గ్రామంలో పదకొండు లక్షల వరకు దాతల నుంచి డబ్బులను పోగు చేసి ఆలయ నిర్మాణం ప్రారంభించిన అది అసంపూర్తి నిర్మాణంతో నిలిచిపోయింది. అప్పటి నుంచి ఆలయ పునర్నిర్మాణం కోసం కృషి చేస్తూ మరోవైపు ప్రతి సంవత్సరం శ్రీరామనవమి వేడుకలు కన్నుల పండుగ నిర్వహిస్తూ వస్తున్నారు. ప్రజాప్రతినిధులు ఆలయ పునర్నిర్మాణానికి సహకరిస్తామని చెబుతున్నా అది ఆచరణలో అమలు కావడం లేదని మరోసారి గ్రామస్తులంతా ఆలయ నిర్మాణానికి దాతల సహకారం కోరుతూ విరాళాలు సేకరించే పనులు చేస్తున్నారు. ఆలయంలో ఏర్పాటు చేద్దామని తయారు చేసిన విగ్రహాలు సైతం శిథిల వ్యవస్థ పరిస్థితి నెలకొంటున్నాయి. దాతలు, ప్రభుత్వం ఆలయ నిర్మాణానికి కూడా సహకరించాలని గ్రామస్తులు తదితరులు కోరుతున్నారు.
ఆ ఇరిగిపోయిన బొమ్మలు అవి కొంచెం బయట పెట్టండి. ఆహా, అవి కూడా గిట్ట వస్తలేదు కొద్దిగా.
జోకర్ భద్రయ్య
మాది కూడా కొంత
పని మొత్తం అయిపోయింది.
సన్న వస్తుంది. మన రోజు కూర్చుంటే కూర్చుంది మళ్ళీ
కూర్చొని ఉన్నట్టు
కొంచెం పైకి ఎక్కండి.
కూర్చున్నాను.
అయితే మామ, ఈ గుడి గుడి ఒకటి నిర్మాణం ఆగిపోయింది అంటున్నాను.
ఆరు సంవత్సరాలు ఆగిపోయింది ఉంటాయి ఆ ముక్కులు కాళ్ళు చెవులు అన్ని బాగా.
పురం గ్రామం, కుంపేడు పాత పంచాయతీ, కొత్త పంచాయతీ ముత్తారకట్ట, ఇల్లెందు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. మేము గత ఎనభై ఎనిమిదిలో మొదలేసినాం. ఒక పోరగాలంతా కలిసి నవమి చేద్దామని మొదలేస్తే ఆయన ఒక నూట యాభై రూపాయలు మిగిలినాయి. ఆ నూట యాభై రూపాయలని వడ్డీలకి ఇచ్చినాం, తిప్పినాం. తిప్పినాక ఇది చేయంగా చేయంగా ఒక ఇరవై ఇరవై మూడు సంవత్సరాల వరకు ఒక పదకొండు లక్షల వరకు చేసినాం. చేసిన తర్వాత గుడి మొదలేసినాం. గుడి మొదలేస్తే ఆ పైకంతో ఇంతవరకు చేయించినాం. తర్వాత ఒక ఆగిపోయి ఆ పైసలు సరిపోక ఆగిపోయింది. ఆగిపోయినాక మళ్ళీ ఇప్పుడు ఆగిపోయి ఆరు సంవత్సరాలు అయింది. మళ్ళీ ఎప్పుడైనా అంతేనా, మళ్ళీ ఏదైనా చేద్దామని మళ్ళీ మేము ముందుకు ఇంత ఎంతో ఇంత సాందేసి మళ్ళీ కడదామని మళ్ళీ నిర్మాణంలో వచ్చినాం. అయితే మా కాడ పైకం సరిపోవట్లేదు. మాకు గత దీనికి కొద్ది గొప్ప ఏమో కానీ పదకొండు పన్నెండు లక్షలు అవుతున్నాయి. మాకు కేవలం దాతలు సహకరిస్తారని, సాయం చేస్తారని కోరుతున్నాం. ప్రభుత్వం కూడా మాకు ఇది కోరుకోవాలని, సాయం చేయాలని కోరుతున్నాం.
మాది వీరాపురం గ్రామం, ముత్తారపుకట్ట గ్రామ పంచాయతీ, ఇల్లందు మండలం, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్. వీరాపురం గ్రామంలో గత ముప్పై సంవత్సరాలుగా గుడి గుడి నిర్మాణంలో మేము రాముల వారి గుడి కట్టడం జరిగింది. దగ్గర దగ్గర దానికి ఎస్టిమేషన్ ఖర్చు ఒక పదిహేను లక్షల వరకు ఖర్చు పెట్టాం. దానికి సరి గత పైకం లేక ఒక ఆరు సంవత్సరాల నుంచి గుడి ఆగిపోవడం జరిగింది. దీన్ని మళ్ళీ మొదలు పెడదాం, మళ్ళీ రీఓపెనింగ్ చేద్దామని ఊరు పెద్ద మనుషులు అనుకొని మళ్ళీ జరిగిన కార్యక్రమంలో మళ్ళీ బాగా దాన్ని ఓపెన్ చేయడం జరిగింది. దాని దానికి ఎస్టిమేషన్ దగ్గర దగ్గర ఒక పదిహేను లక్షల వరకు ఖర్చు అవుతుంది. మా దగ్గర ఉన్న ప ఖర్చుతోని డబ్బులతోని ఇంతవరకు ఇది చేశాం. దయచేసి ముందుకు ఎవరైనా దాతలు వచ్చి మా గుడిని ఆదుకోవాలని కోరుకుంటున్నాం. దగ్గరనున్న ఎమ్మెల్యే గారైనా ప్రభుత్వం అయినా ఎందుబాటులో ఎవరైనా సరే మా ఊరిని చూసి మా రాముల వారి గుడికి వచ్చి కొంచెం దాతలు చేసి సహకరించాలని కోరుతున్నాం.